అందరికీ నమస్కారం. ఇవాళ కర్ణాటక సంగీతంలోని గీతాలలో ఇంకొక గీతం కళ్యాణి రాగంలో చేయబడింది, కమల జాదళ. వీణ మీద ఎలా వాయించాలో చూద్దాం. రాగం కళ్యాణి, తాళం త్రిపుట తాళం. ఇది 65వ నెంబరు మ్లేచ కళ్యాణ రాగజన్యం. కళ్యాణ రాగం ముఖ్యంగా ఇందులో ప్రతి మధ్యమం ఉంటుంది. తాళం త్రిపుట తాళం అని చెప్పాను కదా, దానికి 7 బీట్స్ ఉంటాయి. 1 2 3 4 5 6 7. ఎక్కడైతే మనం దెబ్బ కొడతామో అక్కడ తాళం వాయిస్తాం. కళ్యాణి రాగం మూర్ఛన చూద్దాం ముందు. ఆరోహణ స ఓపెన్ స్ట్రింగ్, రీ 2, గ 3, మా 2 ప్రతిమధ్యమం, ప ద 2, ని 3, స. అవరోహణ సేమ్ ఇవే వస్తాయి. సంపూర్ణ రాగం ఇది. ఇప్పుడు స్వరం ఎలా వాయించాలో ముందుగా చూద్దాం. ఇది కూడా హై నోటేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ పాట కూడా. ఆనలేకర్ ఎలాగైతే మనం హై నోటేషన్లో స్టార్ట్ చేసామో అలాగే ఇది కూడా పైన స అక్కడి నుంచి పాట మొదలవుతుంది. సా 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 నీ ద నీ సా నీ the the నీ ద ప. నీ వాయించాక ద నీ నుంచి తీసుకోవాలి. నీ ద ప ద ప మ ప గ మ ప ప the the నీ ద ప మ ప గ రే సా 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 గ గ గ మ ప మ గ రే స రే సా సా. ఇక్కడ వరకు ఇంకొకసారి చూద్దాం.
దీని తర్వాత దీని కంటిన్యూషన్. గ మ ప మ ప ద ప ని ద ప ద ప మ ప గ మ ప ప the the ని ద ప మ ప గ రి స స స స గ గ గ మ ప మ గ రి స రే స స. ఇక్కడ స్వరం ఒక్క చిన్న లైన్ తప్పితే మిగిలింది మళ్ళీ రిపీట్ అయినట్టుగానే వస్తుంది. ఈ స్వరం మళ్ళీ మొదటి నుంచి ఒకసారి పూర్తిగా ఎలా వాయించాలో చూద్దాం. ఇది కళ్యాణి రాగం స్వరం. ఇంకొక వీడియోలో సాహిత్యం ఎలా వాయించాలో చెప్తాను.